Welcome to Neti Charithra News channel.
ఆపేసి.
మచ్చర్ల గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున లింగవ్వ పోటీలో ఉంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం, పదకొండవ తారీఖు నాడు జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో మెజారిటీ ఎనభై శాతం కన్నా ఎక్కువ సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఈరోజు ఆల్రెడీ రెండవ కౌంటింగ్ జరుగుతుంది. మాక్లూరు మండలాల్లో మేజర్గా ఎనభై శాతం కన్నా ఎక్కువ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. తప్పకుండా పదిహేడు నాడు జరిగే మూడవ దాంట్లో కూడా మెజారిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ముఖ్యంగా సమస్యలు అనేది చాలా ఉండే. మనం మచ్చర్ల గ్రామం నుంచి నందిపేట పోయే రోడ్ ఒకటి కూడా మనం చేసుకోవడం జరిగింది. ఇప్పటికే సుమారు ముప్పై ఇందిరమ్మ ఇండ్లు మనం మచ్చర్ల గ్రామానికి ఇచ్చినాం. రానున్న రోజుల్లో ఇంకా ఎవరికి అవసరం ఉన్నా సరే ఇందిరమ్మ ఇండ్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, ఎక్కడైనా డ్రైనేజ్ కానీ, ఇంకేదన్నా సమస్యలు ఉన్నా సరే తప్పకుండా లింగవ్వని గెలిపించుకోండి, అన్ని విధాలుగా గ్రామాభివృద్ధి చేస్తామని చెప్పి ప్రజలకు చెప్పడం జరిగింది. తప్పకుండా లింగవ్వ పెద్ద మెజార్టీతోని మచ్చర్ల సర్పంచ్గా గెలుస్తుందని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ప్రజల్ని ఒకటే కోరుతున్నా, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అన్ని రకాలుగా ఏవైతే హామీలు ఇచ్చినామో అన్నీ కూడా ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం. తొమ్మిది సంవత్సరాలు ఒక ఇల్లు కట్టని టీఆర్ఎస్ కేంద్రంలో ఉన్న బీజేపీ ఒక ఒకటంటే ఒక ఇల్లు కూడా కట్టలే. మనం ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ ఇచ్చినాం. రెండవ దఫా కూడా మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ మనం మంజూరు చేసుకోవడం జరిగింది. కొత్త రేషన్ కార్డు ఒక్కటి కూడా ఇవ్వలే. మన ప్రభుత్వం వచ్చినాక ఈ గ్రామంలో డెబ్బై ఐదు కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. రేపు లింగవ్వ అన్ని విధాలుగా పెద్ద మెజార్టీతో గెలిస్తే మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తూ, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఉంటే అన్నీ కూడా కాంగ్రెస్ గెలిచే విధంగా నియోజకవర్గ ప్రజలు కృషి చేయాలని చెప్పి కోరుతూ మరొకసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నీ పేరు చెప్పు.
మాది మచ్చర్ల గ్రామం, నిజామాబాద్ జిల్లా, ఆలూరు మండలము. నా పేరు బాగోతుల లింగబాయ్ అంటారు. రెండో నంబరు కత్తెర గుర్తుకు నేను నిలబడ్డా. అందరు దయచేసి అక్కలు, చెల్లెలు, తల్లులు, తండ్రులు ఊరు బిడ్డగా నన్ను గెలిపిస్తారని అతి నమ్మకంతో ముందడుగేసిన. ధన్యవాదాలు.
Thanks for watching. Like, share and subscribe.